అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణానికి చెందిన పంతం కన్యాకుమారి పట్టణంలోని భవిత సెంటర్లో వికలాంగుల పిల్లలకు దుస్తులను, పండ్లను ఎంఈఓ మనీలా, అడ్వకేట్ శ్రీదేవి చేతుల మీదుగా వికలాంగుల చిన్నారులకు పంపిణీ చేశారు. ఎంఈఓ మనీలా మాట్లాడుతూ సహృదయంతో ఈ పిల్లలకు దుస్తులు పంపిణీ చేసిన కన్యాకుమారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి మంచి పనులు చేసిన వారికి గుర్తింపు వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భవిత సెంటర్ ఉపాధ్యాయురాలు, ఎంఈఓ ఆఫీస్ అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందస్తుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మా ఫ్రెండ్ గురుకృప పంతం కన్యాకుమారి గారు మరియు నేను అడ్వకేట్గా సబ్బని శ్రీదేవి, కీర్తి బుక్ స్టాల్, మేమిద్దరం కలిసి భవితా సెంటర్లో హుస్నాబాద్ మన పరిసర ప్రాంతంలో హుస్నాబాద్లో గల భవితా సెంటర్లో మందబుద్ధి కల వాళ్ళు ఒక 16 మంది పిల్లలు ఉన్నారని మేము తెలుసుకోవడం జరిగింది. ఎక్కడెక్కడో బర్త్డే పార్టీలు, పెళ్లి రోజులు అక్కడ ఇక్కడ అంటే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే బదులు ఈ మందబుద్ధి అంటే వయసుకు తగ్గట్టు వాళ్ళ బుద్ధి కానీ జ్ఞానాన్ని కానీ పెంపొందించుకోలేక కొన్ని అవస్థలు పడుతూ ఇట్లా మన హుస్నాబాద్ సెంటర్లో కూడా ఒక భవితా సెంటర్ అనేది కూడా ఉండడం అనేది చాలా సంతోషదాయకమైన విషయము. దీనిని మన ఎంఈఓ గారు మనీలా గారు ఇన్ఛార్జిగా మెయింటైన్ జరుగుతుంది. ప్రిన్సిపల్ గారు సద్గుణ గారు మాకు తెలుసుకోవడం జరిగింది. కావున ఈరోజు ఇక్కడికి వచ్చి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మేము కొన్ని బట్టలు పిల్లలకు మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషంగా మాకు కూడా ఆనందంగా ఉంది. ఇంకా మన హుస్నాబాద్లో ఉండే ప్రతి ఒక్క మహిళలు ఇలాగే వాళ్ళ వాళ్ళ యొక్క పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు ఇక్కడికి వచ్చి భవితా సెంటర్కి వచ్చి వారి యొక్క ఆనందాన్ని ఈ పిల్లలందరి సమక్షంలో జరుపుకుంటే ఇది భగవంతునికి కూడా చేరుతుంది అనేది వాళ్ళకు ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళందరికీ నిండు ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని కూడా చాలా బాగా ఉండాలని కోరుకుంటున్నాను.
హుస్నాబాద్ మండలంలో ఉన్నటువంటి భవితా సెంటర్లో ఉన్నటువంటి పిల్లలకు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందుకు వచ్చినటువంటి గురుకృప డ్రెస్సెస్ కన్యాకుమారి గారు మరియు మన హుస్నాబాద్ అడ్వకేట్ సబ్బని శ్రీదేవి గారు ముందుకు రావడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ భవితా సెంటర్ అనేది దాదాపుగా 6 సంవత్సరాల నుంచి ఇక్కడ మన హుస్నాబాద్ మండలంలో నిర్వహించబడుతుంది. ఇందులో ఉన్న పిల్లల్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఐఆర్టీకి సంబంధించినటువంటి మన మేడం వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళను ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టుగా వాళ్ళని తీర్చిదిద్దుతున్నారు గత 11 సంవత్సరాల నుంచి. అయితే అప్పుడప్పుడు ఇట్లా వాళ్ళు జనజీవన స్రవంతిలో కలవడానికి బయటి వ్యక్తులు వచ్చి ఈ సెంటర్ని సందర్శించినప్పుడు వాళ్ళ యొక్క ముఖాలలో అంటే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ కావడం జరుగుతుంది. దాంతో ఇంకింత వారి యొక్క వ్యక్తిత్వ వికాసం అభివృద్ధి చెందుతుంది. మన హుస్నాబాద్లో కూడా చాలామంది డోనర్స్ ఉన్నారు, దాతలు. వాళ్ళకి ఇక్కడ భవితా సెంటర్ ఉందనే విషయం మరి తెలుసో తెలియదో కానీ మొత్తం మీద దీన్ని కొంచెం బయటికి తీసుకెళ్తే వాళ్ళకి సంబంధించినటువంటి మ్యారేజ్ డేలు కానీ బర్త్డేలు కానీ ఇంకేమైనా కూడా ఇక్కడ వచ్చి కొంచెం ఈ పిల్లలకు కూడా చేయూతను అందించి సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ అనేది గొప్ప మాట. ఈ మాటను అందరిలోకి తీసుకెళ్ళి ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
దినోత్సవ శుభ సందర్భంగా నాకు ఈ భవిత సెంటర్కు అంటే నేను ఇదివరకు నా బర్త్డే సందర్భంగా కరీంనగర్ డ్యాంలో అక్కడ కూడా పిల్లలకు ఇచ్చాను, పంపిణీ చేశాను బట్టలు, పండ్లు. అదే సందర్భంగా అక్కడికే వెళ్ళకుండా ఇంకెక్కడన్నా ఉన్నదా అనేది తెలుసుకుంటే ఇక్కడ హుస్నాబాద్లో భవిత సెంటరు ఉన్నది. అందులో పిల్లలకు ఇవ్వాలని నాకు ఉండే. ప్రతి ఒక్కరూ చైతన్యవంతంగా ఇటువంటి పిల్లలకి ఇస్తే వాళ్ళను కూడా ఉత్సాహపరిచినట్టు ఉంటుందని నాకు కోరిక. ఇదే కానీ ఇటువంటి సందర్భాలు ఏమున్నా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.